తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర కుల గణన చేపట్టి ఇచ్చిన హామీ ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచాలని బీసీల కోసం నిరాహార దీక్ష పేరుతో బీసీ సంఘాల నేతలు నల్గొండ జిల్లా మిర్యాలగూడలో నిరాహార దీక్ష అయితే చేపట్టారు. మిర్యాలగూడ సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు వివిధ కుల సంఘాలతో నిరాహార దీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘాల నేతలు మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్లు పెంచిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. జనాభా ప్రకారం అధికంగా ఉన్న బీసీలకు ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్లలో తీవ్ర అన్యాయం జరుగుతుందన్నారు. కులగణన చేపట్టి పెంచిన రిజర్వేషన్లు వర్తింపచేసే వరకు బీసీ సంఘాలన్నీ ఏకమై ఉద్యమిస్తాయన్నారు.
ఎట్టకేలకు నిరాదీక్ష చేయడం జరుగుతుంది. ముఖ్య కారణం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం బీసీలకు పన్నెండు పర్సెంట్ రిజర్వేషన్ పెంచుతాము. స్థానిక ఎలక్షన్లు కానీ, సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ, కౌన్సిలర్లు కానీ, చైర్మన్లు కానీ, స్థానిక సంస్థలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా మేము పెంచుతాం. మాకు బీసీలు ఓట్లు వేయాలి, ఓట్లు వేస్తే ఖచ్చితంగా మిమ్మల్ని మిమ్మల్ని మేము బాగుపెడతామని చెప్పేసి ఆ రోజు ప్రభుత్వం, ఆ రోజు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. మేము నమ్మినాం, నమ్మి గుండు గుర్తుగా ఓట్లు వేసినాం. కానీ ఈ రోజు ప్రభుత్వం ఆరులుగా పెడుతున్న ప్రభుత్వం ఇంతవరకు పెట్టలేదు. కాబట్టి మాకు చాలా బాధ అనిపిస్తుంది. ఈరోజు బీసీలు చూసినట్టయితే విద్యలో మేము వెనుక ఉన్నాం, అదేవిధంగా ఉద్యోగాలలో మేము అనుకున్నాం, అదేవిధంగా రాజకీయాల్లో మేము అనుకున్నాం. మాకు ఎందుకు మేము అనుకున్నామంటే మే మేమెంతో మాకంత వాడ దక్కాలి. మేము కొన్ని వందల మంది ఉంటే రిజర్వేషన్లు మాత్రం ఐదు సంఖ్యలో పది సంఖ్యలో ఉన్నాయి. కాబట్టి మాకు యాభై పర్సెంట్ రిజర్వేషన్ పెంచాల్సిందే, లేకపోతే మీ ఊరుకు. ఎందుకంటే ఏ పార్టీలోకి వచ్చినప్పుడు కానీ మా బీసీ రాజ్యాలకు వస్తే మాత్రం ఏ పార్టీ వాడు కూడా ఏ నాయకుడు కూడా బాగుపడలేదు, వాడు నాశనం అయిపోయాడు తప్ప బాగుపడలేదు. చంద్రగిరి మానాలు పట్టిర్రు. ఇలా పార్టీ ఆఫీసులు పార్టీ ఆఫీసులు మొత్తం పడిపోయినాయి, చెట్లు మొలిసినాయి పార్టీ ఆఫీసులలో. కాబట్టి మా బీసీలని అన్యాయం చేస్తే, మా బీసీని మోసం చేస్తే ఖబర్దార్ మీ ఊరుకునే లేదు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో తొలిదశ ఉద్యమం అయిపోయింది, మల్లె ఉద్యమం అయిపోయింది, రాష్ట్ర ఉద్యమం అయిపోయింది. రేపు వచ్చే ఉద్యమం బీసీల ఉద్యమం, బహుజన ఉద్యమం. మాతో పాటు ఎస్సీలను ఎస్సీ కలుపుకొని అన్నదమ్ములగా ఉండి మేమెంతో మాకంత వాడు తగ్గించుకుంటాం. ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యేలుగా, సర్పంచులు ఎంపీటీసీలే కాదు, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా మా బీసీలనే వేద్దాం. ఈ తెలంగాణ గడ్డ ఇది ఉద్యమ గడ్డ అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఖబర్దార్ చెప్తున్నాం, మేము మాకు అన్యాయం చేస్తే ఈ యొక్క ఉద్యమం ఆగదు, ఈ రాష్ట్రం మొత్తం అగ్నిరాజు చెప్పి తెలియజేసుకుంటున్నాం. గౌరవంగా మర్యాదగా ఇచ్చిన మన ప్రకారం కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో మా నాయకులు, మా బడుగు బడుగు నాయకులు జెండాలు మోసి మోసి కాయలు కాసి గుండెలు పగిలిపోయి వయసు అయిపోయి చచ్చిపోయి చాలా మంది ఉన్నారు. ఇప్పటికైనా మనం కాపాడుకోరా?
వాళ్ళు మీకోసం ఎన్నో కష్టాలు పడ్డారు, మీకు మిమ్మల్ని ఎమ్మెల్యే చేసిర్రు, ముఖ్యమంత్రులు చేసిర్రు, మంత్రులు చేసిర్రు. కాబట్టి అర్థం చేసుకొని స్థానిక సంస్థల ఎలక్షన్లో మీ ఇచ్చిన మాట ప్రకారమే మాకు అరవై పర్సెంట్ కావాలి, కానీ మీరేమన్నారు నలభై పర్సెంట్ ఇస్తానని చెప్పారు. ఇవ్వండి, మీ ఇచ్చిన మాట ప్రకారం నలభై రెండు పర్సెంట్ ఇవ్వండి, ఇవ్వకపోతే మాత్రం ఖబర్దార్ ఊరుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.